తడి పొడి. ఎందుకిలా మనసు తడి పొడవుతున్నది? దేహం గాయం గాయమవుతున్నది. ఎందుకిలా మనసు తడి పొడవుతున్నది? దేహం గాయం గాయమవుతున్నది. గొడ్డలి వేటుకు కూలిన చెట్టులా దేహం ఇంకా కూలనే లేదు. పేలిన తూటాకు రాలిన పక్షిలా నేల రాలనే లేదు. అయినా నిలకడలేదు, నిర్భీతి లేదు. పల్సు చూద్దును కదా, ముంజేతిలో సజావుగానే ఉంది. గుండె లబ్డబ్లలయ భద్రంగానే ఉంది. దుఃఖం గడ్డ కట్టినప్పుడే బాధ శిలారూపమైపోతున్నది. దుఃఖం గడ్డ కట్టినప్పుడే బాధ శిలారూపమైపోతున్నది. ఊపిరి సలపక ఒకసారి అద్దంలోకి చూశాను. ఊపిరి సలపక ఒకసారి అద్దంలోకి చూశాను. వేల వేల ముఖాలు ఆర్తిగా ఆర్ద్రంగా వేలాడేసుకుని కొన్ని, వెలవెలబోతూ కొన్ని, వేలాడేసుకుని కొన్ని, వెలవెలబోతూ కొన్ని. వాటిలో నా ముఖాన్ని వెతుకుతూ నా కళ్ళు సుళ్ళు తిరుగుతూనే ఉన్నాయి. ఏమిటి స్థితి? ఎక్కడో బిస తప్పుతున్నది, ఎక్కడో బిస తప్పుతున్నది. లోనికే కాదు, లోకానికే కాదు, నాకు నేనే పరాయివాన్నైపోతున్నా. లోకానికే కాదు, నాకు నేనే పరాయివాన్నైపోతున్నా.